ఏంది?
ఆడ చేపలు పిల్లలు తీసారు
ఆగు. అంకుల్ వన్ వీక్లో తీస్తాయా అంకుల్ ఇవి ఇవి ఆడ చేపలు ఉన్నాయి. అవి తీసుకొచ్చా అవి పెద్దవి మళ్ళీ అవి కూడా తీస్తాయా?
అవి ఫీమేల్ ఉంటేనే తెస్తాయి. దా.
ఫీమేల్ కూడా
మేల్ ఫీమేల్ అన్నీ పడుతుంది దానికి.
దాదా.
నలభై నలభై పిల్లల దాకా పెడతాయి ఫార్టీ ఫైవ్ దాకా పెడతాయి థర్టీ ఫార్టీ ఫైవ్.
ఇవేం చేప?
Shark fish, tiger shark.
ఉమ్.
గింజలు వేయాలి. మనమేమో తెలియక ఇంత ఇంత వేస్తున్నాం కదా.
నువ్వేస్తుంది నువ్వే.
అదే మనం
ఫ్రెండ్స్ ఫిష్లు అయితే కొన్నాం మళ్ళీ.
ఆరెంజ్ అయితే మేల్, ఇవి రెండు అయితే వైట్ కలర్ ఫీమేల్.
ఏ, అవి పిల్లలు పెట్టే వన్ వీక్లో పిల్లలు పెట్టేటివి అయితే మేము కొన్నాం.
పిల్లలు తీసాయంట వన్ వీక్ లో. ఒక్క చేప ఫార్టీ పిల్లలు ఇస్తుంది. రెండు కొన్నాము ఫీమేల్ని.
ఇంకా అప్పుడు మనకు చేపలు కొనే చెట్టు ఉంది.
అంటే ఎయిటీ పిల్లలు.
పిల్లలు పుట్టినాక వేరే దానిలో వేయాలంట.
అవును, లేదంటే తినేస్తాయంట.
వేసి
చేపలు మీకు కొత్త ఫ్రెండ్స్ వచ్చినాయి. దా కత్తరి.
కత్తెర ఎందుకు లబ్బడుతుంది? ఇక్కడికి తీస్తా.
ఆహా, డబ్- వద్దు.
నేనే వేయాలా?
ఆహా, నేనే వస్తా.
సరిపోతే నీళ్ళు సరిపోతే వేస్ట్ అవుతాయి, తినేస్తా.
డాడీకి.
నాకు వచ్చులే. ఉమ్, ఈ అంకుల్ వెరైటీ చేసిండు.
అయ్ జాగ్రత్త. fish.
వేసేసినాం.
ఆడుకుంటున్నాయి అన్నీ. ఒక్క చేప రెండే గుంజలంట.
అంటే పది గింజలే.
పదేయు.
పది సార్లు పది సార్లు దా పది సార్లు డాడీ.
చాలు, ఇన్ని ఇన్ని చాలులే.
ఇవి పెద్దగా ఉన్నాయి కొంచెం.
ఆహా, ఒక
పిల్లలు పెట్టేటివి కదా.
ఉబ్బుతాయి కడుపులో అనేది. ఆరెంజ్ కలర్వి ఆరెంజ్ ఆరెంజ్ ఆడుకుంటున్నాయి కదా.
ఉమ్, కొన్ని ఫిష్లు
అన్న ఒక గ్రీన్ fish ఉంది చూసినావా పిల్లలది?
తింటుంది.
ఉం?
ఒకటి గ్రీన్ ఉంది, ఒకటి వైట్.
ఆహా, ఒకటి ఆరెంజ్.
ఆరెంజ్ దానికి ఆకలి అవుతుంది, తింటుంది.
ఏడు.
డాడీ, మనం ఫస్ట్ తెచ్చుకున్న చేపలు చిన్నగా ఉన్నాయి.
ఏ
ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. ఆడుకుంటున్నాయి అన్నీ. ఫైవ్ చేపలు ఉన్నాయి.
ఫైవ్ చేపలు అంటే డాడీ ఒక్క రోజు ఎన్ని గింజలేయు, రేపటికెళ్ళి మళ్ళా వాటర్. అవునన్నా.
చూడు చూడు ఎట్లా తింటుంది అది, కడుపుతుంది
కదా, పడుతుంది నోర్లా.
ఉమ్.
ఏ ఒకసారి
మళ్ళీ పిల్లలు పెడతాయి కదరా తినాలి.
మస్తు తినాలి.
ఆ, డాడీ ఇంకా ఈ పిల్లలు పెట్టడానికి ఈ పెద్ద చేపలు తీసి వేరే డబ్బాలు వేయాలి.
అవును డాడీ మళ్ళా తినేస్తా అంట
వన్ వీక్లో పెడతా అన్నయ్య ఆ, అంకుల్.
మళ్ళా తినేస్తా అంట.
పెట్టిన తర్వాత అక్వేరియం కొనాలి.
దా పెట్టిన తర్వాత ఐక్రీమ్ ఉంటావా? నానా?
ఒక చిన్న డబ్బా చాలా
ఏ డబ్బు వస్తలేదు చూద్దాం
పేరేమో వచ్చే పలస ఉంటుంది పగిలిపోతాయి.
ఆ గట్టినే ఉన్నాయి
ప్లాస్టిక్వి.
సరే కానీ బాగున్నాయి చూడు ఈ ప్రెగ్నెంట్ చేపతోటి బ్లాక్ చేపలు ఆడు.